రెంజల్ గ్రామానికి వచ్చిన తర్వాత, మండలానికి వచ్చిన తర్వాత ఏదైతే గత నాలుగు రోజుల నుంచి వర్షాలు బాగా పడి శ్రీరామ్ సాగర్ కూడా ఆల్మోస్ట్ డెబ్బై టీఎంసీ వాటర్ వచ్చిన తర్వాత మరి మనకు నిజామాబాద్ డిస్టిక్ వాళ్లకు ఎక్కడైతే కన్ఫ్యూజ్ చేయకుండా మాకు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అప్పుడు ఏదో సమ్మర్జుడు ఏరియా కాకుండా eighty eighty five percent above submerged ఎక్కువైతా ఉంది, పంటలు వేసుకునే చెడిపోతున్నాయి, ఖరాబ్ అవుతున్నాయి అన్న ఉద్దేశం నేను శ్రీరామ్ సాగర్ ఇంజనీర్లకు రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, హెచ్చరిస్తూ ఉన్నాను. మీరందరూ కేవలము లెవెల్ పెంచుడే కాదు, రైతులు కూడా ఎక్కడైనా వేసుకున్న పంట ఒక నెల అయితే పంటలు వస్తాయి, దాన్ని కూడా కాపాడే బాధ్యత మీ పైన ఉంటుందని హెచ్చరిస్తూ ఉన్నాను. అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మీరు కూడా డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇవ్వండి. ఏదైతే మనం సెవెంటీ టీఎంస్ నిన్నటి వరకు ఉంచినామో అప్పటి వరకు ఏ విలేజ్లో ఎక్కడ కూడా ఒక ఎకర ఎకరాలు ప్రాబ్లం రాదని చెప్తా ఉన్నారు. కాబట్టి కేవలం ఒక ఫోర్ ఫైవ్ టీఎంస్ పెంచి మన రైతులను అందరినీ ఇబ్బంది పెట్టద్దని నేను ఆల్రెడీ శ్రీరామ్ సాగర్ ఆఫీసర్స్ కన్సల్ట్ ఇంజనీర్లకు చెప్పినాను. కానీ మినిస్టర్ గారు, కన్సల్ట్ సెక్రటరీ గారు ఈ ఛానల్స్ ద్వారా వచ్చినాయి, ఒక్కసారి ఇని వాళ్ళకు కూడా ఆదేశాలు ఇవ్వమని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా అధికారులు కూడా ఇక్కడ ఇరిగేషన్ కానీ, రెవెన్యూ కానీ, కలెక్టర్ గారు కానీ ఎక్కడైతే డ్యామేజ్ అవుతూ ఉన్నాయో ఇమీడియట్ రిపోర్ట్ ఇచ్చి లెవెల్స్ తగ్గించుకోకుంటే పంటలు చెడిపోయిన తర్వాత మనం తగ్గించిన లాభం లేదు. కాబట్టి ఇమీడియట్ ఈ వన్ డేలో మ్యాక్సిమం లెవెల్స్ తగ్గియాలని నేను రిక్వెస్ట్ చేస్తాను. అదేవిధంగా రెంజల్ మండల్, నవపేట మండల్, బోధన్ మండల్లో కూడా గ్రామాలు వస్తారు. ప్రాబ్లం ఏమొస్తుందంటే మనం వాటర్ ఆగిన తర్వాత గోదావరి ఈ పక్క నదులు ఏదైతే వాగులు ఉన్నాయో మనకు ఎక్సెస్ అయిన వాటర్ని ఆ వాగులన్నీ ఇట్లా కమ్మి పెట్టిన తర్వాత గ్రామాల్లో కూడా కమ్మి ఆ నీళ్ళతో కూడా ఎఫెక్ట్ అవుతూ ఉన్నది. కాబట్టి ఇది మీ ఒక్క లెవెల్తోనే అన్ని ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఇక్కడనే నీళ్ళలో కూడా ఆ నీళ్ళన్నీ ఇక్కడికి వస్తాయి, అవి కూడా ఆగిపోతున్నాయని వాళ్ళు కూడా రైతులు ఆందోళన చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇంతమందికి ఎఫెక్ట్ అవుతూ ఉన్నది. కాబట్టి మీరు కేవలము ఓ ఫోర్ ఫైవ్ టీఎంసీలని దృష్టిలో పెట్టుకొని రైతులను ఇబ్బంది పెట్టాలని రిక్వెస్ట్ చేస్తాము.